ఏ జోడ్ అంటే తెలియని వాళ్ళుండరు, అజయ్ హనుమంత్. అయితే ఇప్పుడు హనుమంత్ అనే పేరు విన్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ప్రణీత్ హనుమంత్. ఆయన చేసిన వ్యాఖ్యలకి సంబంధించి ప్రజెంట్ కేసు అయితే నమోదు చేసి ఆయన పైన ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతోంది. ప్రజెంట్ దీనికి సంబంధించి ఏ జోడ్ రిప్లై ఇస్తూ, ఇలాంటి తప్పులు చేసింది నా బ్రదర్ అయినా సరే, నా ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరికైనా శిక్ష పడాల్సిందే. నేను నా పెళ్లి వార్తని ఇలాంటి సిచ్యువేషన్ లో చెప్పాల్సి వస్తుందని అనుకోవట్లేదు. నేను ఒక 6 సంవత్సరాల కిందటనే పెళ్లి చేసుకున్నాను, అది కూడా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ ఇలాంటి సిచ్యువేషన్ లో నా పెళ్లి గురించి చెప్పాల్సి వస్తుందని నాకు చాలా బాధగా ఉంది. ఒక ఐఏఎస్ కొడుకునైనట్టు అంటే నేను, నా తమ్ముడు కూడా చిన్నప్పటి నుంచి మాకు కొంచెం స్ట్రిక్ట్ ఎన్వైర్న్మెంట్ ఉన్నప్పటికీ మేమిద్దరము మా దారులు మేము చూసుకున్నాం. కానీ ఇటు తమ్ముడు చూసుకుంటే ఇటు కేసులు నమోదయ్యి జైల్లోకి వెళ్తున్నాడు. ఇలాంటి సిచ్యువేషన్లో నేను చెప్పాల్సి వస్తుందని నాకు చాలా బాధగా ఉంది. కానీ తప్పు చేసింది ఎవరైనా సరే జైలుకు వెళ్లాల్సిందే అంటూ ఆయన తమ్ముడికి సపోర్ట్ చేయకుండా ఆయనకి శిక్ష పడాలి అని కోరుకుంటున్నారు. ప్రజెంట్ సోషల్ మీడియాలో ఏ జోడికి సంబంధించి ఈ వీడియో చాలా వైరల్ అవుతోంది.